మీడియా మిత్రులందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత మీడియా సమావేశం నిర్వహించుకుంటున్నాం. ఎందుకంటే ఎన్నికలు జరిగినాయి, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చాలనే ఒక లక్ష్యంతో మరి 10 సంవత్సరాల్లో తెలంగాణ ఏ విధంగా వెనుకబడ్డది, మరి రాష్ట్ర సంపదను ఏ విధంగా దోచుకొని, మరి రాష్ట్ర సంపదను ఏ విధంగా దుర్వినియోగం చేసి, మరి ఈరోజు ఆ సంపద ప్రజలకు అందితే ప్రజల జీవితాల్లో ఎంతో వెలుగులు వచ్చే అవకాశం ఉన్నటువంటి పరిస్థితిని ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం తుంగలో తొక్కింది. మరి తల్లి సోనియమ్మ ఏ విధంగా అయితే తెలంగాణను ప్రసాదించిందో, బిల్లును సహకరించి తెలంగాణను మరి ఆంధ్ర పాలకుల నుంచి విముక్తి చేసి, మరి ఏ కారణం కొరకైతే తెలంగాణ ఇచ్చిరో ఆ కల నెరవేరకపోవడం వలన మరి ఎన్నికల ముందు ఈ ప్రజల జీవితాల్లో లబ్ధి చేరాలని, ఆనందం వెల్లివిరియాలని ఒక ఆలోచనతోని 6 గ్యారంటీలను ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇంప్లిమెంట్ చేస్తామని వాగ్దానం ఇచ్చింది. ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టినాం మనం. మరి వచ్చిన వెంటనే మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి 6 గ్యారంటీలలో ఇప్పుడు దాదాపు 4 గ్యారంటీలు ఈరోజు ప్రజల ముందుకు ఆవిష్కరించబడ్డాయి. మీకు తెలుసు, గత 2 నెలల క్రితమే ఉచిత బస్సు సౌకర్యం మరియు ఆరోగ్యశ్రీ పథకం మరి అమల్లోకి వచ్చింది. మరి నిన్ననే మీరు చూసిరు, 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ పథకం మరియు ఈ గృహజ్యోతి కింద 200 యూనిట్ల వరకు పేదలకు ఉచిత కరెంట్ ఇచ్చే విషయంలో అది కూడా నిన్న ఆవిష్కరించబడ్డది. మరి ఇంకా కొన్ని గ్యారంటీలు కూడా అనుకున్న సమయంలోనే మరి ప్రజలకు అందుబాటులోకి తెచ్చుకొచ్చి ఏ ఆలోచనతోనైతే మరి ప్రభుత్వం ప్రారంభించిర్రో మరి అవన్నీ కూడా నెరవేర్చే కార్యక్రమంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి మా రాష్ట్ర ప్రభుత్వం ముందరికెళ్తుంది. మరి అభివృద్ధి విషయంలో మన స్థానికంగా చూసుకుంటే మీరందరూ చూస్తున్నారు, తెలంగాణ వచ్చిన తర్వాత మన ఉమ్మడి జిల్లాలో అయితేనేమి తెలంగాణలో కూడా నర్సాపూర్ ప్రాంతం పూర్తిగా వెనుకబడ్డది. ఇక్కడ రావాల్సిన నిధులన్నీ కూడా మరి తెలుసు, ఒక గద్దలాగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి హరీష్ రావు గారు మన నిధులన్నీ కూడా దోచుకెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ గజ్వేల్ అయితేనేమి మరి సిద్దిపేటకు కూడా ఎన్నో ప్రభుత్వ నిధులు మీకు తెలుసు, మైనింగ్ ఫండ్ అనేది ఒకటి ఉంటుంది, అదైతేనేమి, సిఎస్ఆర్ ఫండ్స్ అయితేనేమి, ఈ విధంగా ప్రతి ఫండు మన న్యాయంగా మన నియోజకవర్గాలకు దక్కాల్సిన వాటా దక్కనీయకుండా ఈరోజు అన్ని ఫండ్స్ కూడా మరి హరీష్ రావు గారు తీసుకొని పోవడం జరిగింది. మరి గజ్వేల్కి తీసుకుపోవడం జరిగింది. పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేసిరు. మరి కూతవేటు దూరంలో ఉన్నా మరి జోన్ విషయంలో కూడా అన్యాయం చేసిరు. జోన్ ప్రవేశపెట్టిందే వాళ్ళు, మన జోన్ తీసుకుపోయి సిరిసిల్ల జోన్లో ప్రవేశపెట్టిందే వాళ్ళు. మరి దాన్ని కలిపిరు. మరి 317 జీవోని తీసుకొచ్చింది. మరి ఇక్కడ ఉద్యోగులకు కూడా అన్యాయం చేసారు. మరి ఇవన్నిటికీ కారకులై వాళ్ళు ఉండి నర్సాపూర్ ప్రాంతము ఉద్యోగస్తులకు కానీ నిరుద్యోగులకు కానీ మరి ప్రతి వర్గానికి కూడా ఈరోజు అన్యాయం చేసినటువంటి ప్రభుత్వం ఏదైతే అది బీఆర్ఎస్ ప్రభుత్వం. మరి వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు చాలా పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ సంపదనంతా దోచుకున్నాక కూడా మరి ఆర్థికంగా దివాలా తీసినటువంటి ప్రభుత్వాన్ని కూడా ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని చేపట్టి మరి ఏ విధంగానైనా ఈ తెలంగాణ ప్రజలకు న్యాయం చేయాలనే ఆలోచనతోని ఎన్నో ఫండ్స్ను తీసుకురావడం జరుగుతుంది. నిన్నటికి మొన్న మనం ఎన్ఆర్జీఎస్ నిధులను దాదాపు 10 నుంచి 11 కోట్ల వరకు మన నియోజకవర్గంలో మనం శాంక్షన్స్ తీసుకురావడం జరిగింది. అవన్నీ పనులు కూడా ప్రారంభం జరుగుతున్నాయి. సీసీ రోడ్లు అయినైతే, సీసీ డ్రైన్లు అయితేనేమి చాలా వరకు ఈ 10, 11 కోట్ల రూపాయల వ్యయంతో మరి ఇవన్నీ కూడా నియోజకవర్గ వ్యాప్తంగా మనం అభివృద్ధి చేసుకోవడం జరుగుతుంది. అవన్నింటిని కూడా దగ్గరుండి ఏ గ్రామాల్లో ఏది పెట్టాలి, ఏవి ప్రజా అవసరాలకు అవసరమో అవన్నీ కూడా మేము దగ్గరుండి ఆ తీర్మానాలు చేయించుకోవడం జరిగింది. అవన్నీ కూడా ప్రజల ఆకాంక్షలకు ప్రతిబింబించే విధంగా చేసినాం. మరి అంతేకాకుండా తాలూకా అభివృద్ధి కొరకు, నియోజకవర్గ అభివృద్ధి కొరకు ముఖ్యమంత్రి గారు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద 10 కోట్లు కూడా ఆయన శాంక్షన్ చేయడం జరుగుతుంది. వాటికి సంబంధించిన శాంక్షన్స్ కూడా, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ కూడా కలెక్టర్ గారి నుంచి త్వరలోనే తీసుకోబోతున్నాం. ఎక్కడెక్కడైతే ప్రజల అవసరాలన్నీ కూడా గుర్తించే కార్యక్రమంలో ఉన్నాం. ఇప్పుడు మేము ఈరోజు కూడా Telangana Urban Finance and Infrastructure Development Corporation ఏదైతే మనకు నిధులు ఇచ్చిందో 31 కోట్లు ఉన్నాయి. ఇప్పుడు మనకు దాదాపు 35 కోట్లు ఉంటే మనకు 31 కోట్లు ఇప్పుడు ఉన్నది మన దగ్గర. ఆ దానికి సంబంధించినటువంటి పనుల కొరకు ఇప్పుడు కలెక్టర్ గారు కానీ ప్రభుత్వం కానీ మనకి ఈరోజు ప్రపోజల్స్ అడుగుతుంది. ఈరోజు కూడా మేము అందరం స్థానికంగా ఉన్నటువంటి నాయకులము ప్రజలతో మమేకమై ఏ ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడైతే ఎవరి ప్రజల అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా పట్టణంలో తిరగడం జరిగింది. ఏ ఏ పనులన్నింటిని కూడా మేము ఇవాళ ఐడెంటిఫై చేయడం జరిగింది. అవన్నింటిని కూడా ఇప్పుడు అధికారులతో చర్చించి అవే ప్రపోజల్స్ను మేము ఇప్పుడు కలెక్టర్ గారికి పంపించి మరి ప్రభుత్వానికి పంపించి వాటిని కూడా ఈ 2-3 రోజులలో శాంక్షన్ తీసుకొని మరి ఇంత పెద్ద నిధులతోని మన మున్సిపాలిటీని డెవలప్ చేసుకునే కార్యక్రమాలు చేపట్టబోతున్నాం. ఎందుకంటే గతంలో మీరు చూసిరు, శాంక్షన్స్ అంటే ఒక నాయకులకు లబ్ధి చేరే విధంగా వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కొరకు, వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కొరకు ఈ ఫండ్స్ అంతా వినియోగించి దుర్వినియోగం చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ నర్సాపూర్ పట్టణం చాలా ఏండ్లుగా అభివృద్ధికి దూరంగా ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు.
రోడ్లు సరిగ్గా లేవు, డ్రైనేజ్ సరిగ్గా లేదు, చెరువుల మరమ్మతు కూడా సరిగ్గా లేదు. మరి సుందరీకరణ అనేది అది ఎక్కడో వదిలేసారు. మరి ఇవన్నిటిని కూడా ఈరోజు పరిగణనలోకి తీసుకొని, మీకు అందరికీ తెలుసు, దీనికి సంబంధించిన ల్యాండ్ అనేది అవైలబిలిటీ ఉంది. దానికి సంబంధించిన ఇప్పుడు మినీ స్టేడియం అయితేనేమి, కమ్యూనిటీ హాల్లకు సంబంధించిన ప్లేసెస్ అయితేనేమి, మరి మిగతా అన్నీ కూడా అందుబాటులోకి రానున్నాయి త్వరలో. దానికి శాంక్షన్స్ వచ్చిన తర్వాత కూడా మీ అందరు మీడియా సమావేశం పెట్టి వాటన్నిటిని కూడా మీకు ఏ ఏ కార్యక్రమాలు చేయబోతున్నాం, ఏ పనులైతే నర్సాపూర్ పట్టణ ప్రజలకు అందజేయబోతున్నామో అవన్నీ కూడా మీ ముందు ఉంచుతాం. ఖచ్చితంగా మీ అందరికీ ఈరోజు మీ ముందర ఒక వాగ్దానం చేస్తున్నాం ఈ ప్రభుత్వం తరఫున. ఎందుకంటే అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, వాగ్దానాలు చేసింది, వాగ్దానాలు నిలబెట్టుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అనే ఉద్దేశంతో నర్సాపూర్ పట్టణాన్ని ఎంతో సుందరంగా తీర్చిదిద్దే కార్యక్రమం చేపట్టబోతున్నాం. 5 సంవత్సరాలు అనుకున్న లక్ష్యాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తామని ఈ నగర ప్రజలకు, పట్టణ ప్రజలకు.